హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చికెన్ గ్రేవీ చికెన్ అండి. ఈ గ్రేవీ చికెన్ చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. మనకి ఎంత గ్రేవీ కావాలన్నా సరే చక్కగా ఈ గ్రేవీ చూడండి, గ్రేవీతో సహా ముక్కలు కొంచెం గ్రేవీ వేసుకుంటే చాలు, రైస్లో చక్కగా కలిసిపోతుంది అనమాట. అలాగే నేను ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంత చేతగా వంట చేతగాని వాళ్ళైనా సరే అండి ఈ చికెన్ అనేది సింపుల్ వేలో చేసేసుకోవచ్చు అనమాట. మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ గ్రేవీ చికెన్ కోసం మనం చికెన్ అయితే 1 కిలో తీసుకున్నాం కదా. ఇది చక్కగా మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. క్లీన్ చేసి మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఇది. అలాగే మన స్టవ్ మీద బౌల్ పెట్టుకున్నాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా. 2 స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం 2 అనాస పువ్వులు, అలాగే బిర్యానీ ఆకులు. మనం గ్రేవీ చికెన్ కదండి, ఈ గ్రేవీ చికెన్కి ఆనియన్స్ అనమాట, ఉల్లిపాయలు ఒక 5-6 ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం జీడిపప్పు వేసి ఇలా పేస్ట్ చేసి పెట్టాను అనమాట. ఈ పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్లు ఫ్రెష్గా దంచానండి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ అనమాట. ఆనియన్స్ అయితే ఫ్రై కొంచెం చాలా వరకు ఫ్రై అయిపోయాయండి, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా చక్కగా ఇలా వేసేసుకొని ఇలా చక్కగా మగ్గుతుంది కదా, మనం మూత పెట్టేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. చూసారు కదా, అంటే మనకి కొంచెం వాటర్ మనం ఏమి యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం కొంచెం అండి, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కొంచెం పోసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పోయొద్దు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అనమాట. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, మనకి ఈ చికెన్ అనేది చాలా వరకు మగ్గిపోయింది అనమాట. నేను మ్యారినేట్ చేసినప్పుడు ఒక్క స్పూనే కారం యాడ్ చేశాను అనమాట. కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం కారం వేసుకుందాము. అలాగే హాఫ్ స్పూను గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పౌడరు. చూసారు కదా, చక్కగా మనం ఆ ఉప్పు కారం అవి సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం చూసారు కదండి, మన గ్రేవీ చికెన్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. అలాగే ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే బాగా మగ్గిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే మన గ్రేవీ చికెన్ అనేది చక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఇంకెందుకండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో తీసేసుకోనండి. చక్కగా మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తినేద్దాము.